ఉగాది పండుగ పురస్కరించుకొని సంగారెడ్డిలోని రామమందిరంలో స్థానిక ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో లడ్డూలు ఎగరవేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని లడ్డూలను స్వీకరించి తరించారు.
తెలంగాణ ప్రజలందరికీ, సంగారెడ్డి ప్రజలందరికీ వికారనామ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు సంగారెడ్డిలో రామ్ మందిర్ గుడిలో ఉగాది పండుగ జరుపుకోవడం జరిగింది ఘనంగా. జగ్గారెడ్డి గారు ప్రతి ఏటా ఘనంగా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు జగ్గారెడ్డి గారు కొన్ని కారణాల వల్ల రాకపోవడం జరిగింది. మరి ప్రజల్లో ఈ పండుగ ఏ లోటు లేకుండా నేను ఇంకా అమ్మ అమ్మ ఇద్దరం కలిసి చేయడం జరిగింది. లడ్లు అందరికి ఇవ్వడం జరిగింది. అందరూ సంతోషంగా లడ్లు కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఏటా ఇంతే ఘనంగా జగ్గారెడ్డి గారు తను రాకపోయినా మేముండి ఈ పండుగ జరపడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రతి కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
మరి ఇది ఎప్పటి నుంచో చేస్తున్న ఆనవాయితీగా లడ్లు ఎగరేయడం, ఉట్లు కొట్టడం. మరి పట్టణ ప్రజలందరూ కూడా రామ మందిర్కి వచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి రామ్ మందిర్ యువసేన కమిటీ మెంబర్లకి ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నందుకు.
పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా, సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ, ఈ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం ఆ రాముని దయతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు కురవాలని, పాడి పంటలతో రాష్ట్రమే కాదు దేశమంతటా కూడా మంచిగా ఉండాలని మరి ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున ముందు ముందు కూడా చేయాలని మరి శాసనసభ్యులైన జగ్గారెడ్డి గారు కూడా అనుకుంటారు. ఇక రాబోయే శ్రీరామనవమి మరి ప్రజలందరూ కూడా గమనించాలి. శ్రీరామనవమి కూడా వచ్చి కళ్యాణాన్ని వైభవంగా చూడాలి. మరి మీరందరూ కూడా ఆ రాముని దర్శనం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఈ ఉగాది శుభాకాంక్షలు. అలా ఈ సంవత్సరం వికార సంవత్సరాన్ని మనమందరం కూడా స్వాగతిస్తూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.